జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత మాగంటి గోపీనాథ్ అనారోగ్య కారణాలతో చనిపోయిన విషయం అందరికీ తెలిసిందే. అయితే గోపీనాథ్ మరణం వెనుక ఇప్పుడు రకరకాల కథనాలు ప్రచారాల్లోకి వస్తున్నాయి. అసలు మాగంటి గోపీనాథ్కు ఏమైంది? కుటుంబ కలహాలతోనే ఆయన ఆందోళనకు గురై మరణించారా? సరైన సమయంలో ఆసుపత్రికి తరలించకపోవడం వల్లే గోపీనాథ్కు సీరియస్ అయిందా? గోపీనాథ్కు ఆయన అన్న వజ్రనాథ్కు ఏమైనా విభేదాలున్నాయా? గోపీనాథ్ ఐసీయూలో ఉన్నప్పుడు అన్న ఫ్యామిలీ ఎందుకు పరామర్శించడానికి రాలేదు? ఇవే ఇప్పుడు జూబ్లీహిల్స్ ప్రజానికం మదిలో మెదులుతున్న ప్రశ్నలు.
మాగంటి గోపీనాథ్ జూబ్లీహిల్స్లో హ్యాట్రిక్ విక్టరీ కొట్టిన ఎమ్మెల్యేగా మంచి పేరుంది. బాబు ఫసీయుద్దీన్ వేధింపులు వల్లే గోపీనాథ్కు అస్వస్థతకు గురయ్యారని, సదరు ఫసీయుద్దీన్ వేధింపులు తాళలేక గోపీనాథ్ అనుచరుడు సర్దార్ ఆత్మహత్య చేసుకున్నారని, తన కుడిభుజంగా ఉండే సర్దార్ హఠాత్తుగా చనిపోవడంతో గోపీనాథ్ మదనపడి బాధపడి అస్వస్థతకు గురై తన ప్రాణాల మీదకు తెచ్చుకున్నారంటూ బీఆర్ఎస్ అప్పట్లో ఓ వాదన తెర మీదకు తెచ్చింది. ఇదిలా ఉండగా గోపీనాథ్ మీద క్షుద్ర పూజలు జరిగాయంటూ చెప్పబడే ఓ ఫోన్ కాల్ కూడా తర్వాత కొన్ని రోజులకు మీడియా ముందుకొచ్చింది. తాజాగా ఓ లెటర్ బయటకు రావడంతో గోపీనాథ్ కుటుంబంలో కలహాలు సైతం తెర మీదకు వచ్చాయి. నిజానికి గోపీనాథ్ మొదటి భార్య చాలా కాలం క్రితం ఆయనతో విడిపోయి చెన్నైలో ఉంటోందని, అఫీషియల్గా విడాకులు తీసుకోకుండానే మాగంటి గోపీనాథ్ రెండో వివాహం చేసుకున్నారనేది సన్నిహితులు చెప్పే మాట. ఈ వాదనకు ఊతమిస్తూ గోపీనాథ్ ఐసీయూలో ఉన్నప్పుడు ఆయన కూతురి పేరిట ఏఐజీ హాస్పిటల్ సెక్యూరిటీకి ఇచ్చిన ఓ లెటర్ ఇప్పుడు లీక్ అయ్యింది. అందులో కొంతమంది పేర్లను ఉదహరిస్తూ ఎట్టి పరిస్థితుల్లో వారిని ఐసీయూలోకి అలో చేయకుండా చూడాలన్నది లెటర్లోని సారాంశం. గోపీనాథ్ తల్లి, ఆయన అన్నయ్య వజ్రనాథ్ను, అతని భార్య పిల్లల్ని ఐసీయూలోకి ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించవద్దని స్వయానా కూతురే ఆ లేఖలో పేర్కొంది. దీంతో మాగంటి గోపీనాథ్ రెండో భార్యకు, ఆయన తల్లికి, అన్న కుటుంబానికి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుందనేది క్లియర్గా అర్థమవుతోంది. అందుకే కూతురు పేరిట ఆ లేఖను రెండో భార్యే రాయించి ఉండొచ్చని కొందరు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, మరణ వార్త విన్న వెంటనే మొదటి భార్య కొడుకు మృతదేహాన్ని చూడ్డానికి వచ్చినా అనుమతించలేదని తెలుస్తోంది. మాగంటి గోపీనాథ్కు చాలా కాలంగా అనారోగ్య సమస్యలు ఉన్నాయని, మేజర్గా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయని కుటుంబీకులు చెబుతున్నారు. ఫ్యామిలీలో ఎన్ని విభేదాలున్నా మాగంటి గోపీనాథ్ మాత్రం అన్న వజ్రనాథ్కు సన్నిహితంగా మెలిగేవారని, ఇంట్లో కలవకపోయినా భార్యకు తెలియకుండా బయట రెగ్యులర్గా అన్నను కలిసేవారని సన్నిహితులు అంటున్నారు. నిజానికి రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయని తెలిసి వైద్యనాథ్ తన తమ్ముడు గోపీనాథ్కు తన కిడ్నీ ఇచ్చేందుకు కూడా రెడీ అయ్యారని, ఇదే విషయం గోపీనాథ్తో కూడా ఆయన పలుమార్లు చర్చించినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉండగా గోపీనాథ్ను సరైన సమయంలో హాస్పిటల్కు తరలించలేదని, ఎప్పుడూ వెన్నంటి ఉండే గన్మెన్లిద్దరూ గోపీనాథ్ తీవ్ర అస్వస్థతకు గురైనప్పుడు అందుబాటులో లేరని, వారిని ఆ సమయంలో వేరే ఎవరైనా బయటకు తీసుకువెళ్లారా అనే అనుమానాలు సైతం ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. ఏది ఏమైనా గోపీనాథ్ మృతి వెనుక పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు జూబ్లీహిల్స్ ప్రజలు. సొంత తల్లిని, సొంత అన్నని హాస్పిటల్లో చికిత్స చేయించుకున్న సమయంలో గోపీనాథ్ను చూడ్డానికి ఎందుకు అనుమతించలేదనే చర్చ కూడా జనంలో జరుగుతోంది. గోపీనాథ్ తీవ్ర అస్వస్థతకు గురైనప్పుడు గన్మెన్లు అందుబాటులో లేకపోవడంపై ప్రభుత్వం విచారణ చేపట్టాలని ఆయన అభిమానులు, సన్నిహితులు కోరుతున్నారు.